ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ ఆనప పాదులు, సొరకాయ, బాటిల్ గార్డ్, బాటిల్ గార్డ్ మొక్కలు ఇవన్నీ ఇంకా ఇప్పుడిప్పుడే వచ్చాయి. మేము కూరలు కొనుక్కోవండి, ఇలాగ ఇంట్లోనే పండించేస్తారు. అదిగో చూసారు కదా గోంగూర,
గోంగూర అక్కడ ఎక్కువ ఉంది.
అదిగో ఇది గోంగూర. ఇవన్నీ చూసారు కదా బీరపాదు,
ఇది ఇలా వస్తాయి. ఇగో ఇగో ఇగో
బీరకాయలు, రిచ్ గార్డ్. అదిగో బీరకాయ కూడా ఉంది, చిన్ని బీరకాయ.
ఇగో ఇగో
అదిగో పైన ఇంకో బీరకాయ. చూసారు కదా, ఇప్పుడే పువ్వు వస్తుంది.
ఇవన్నీ బీరపాదులు, ఇవన్నీ బీర, ఇది అది
ఇదిగో అవన్నీ బీరపాదులే అన్నీ. ఇంకెక్కడ ఉంది?
ఇది అగో అది ఇగో అది అది
ఇక ఇది బీరపాదే. చూసారు కదా. అదేంటి
దోశ కానీ అటు వెళ్ళిపోయింది.
నువ్వులే, అది చూసారు కదా దోసపాదు చివరుంది. అదిగో అక్కడ ఉంది దోసపాదు, ఇప్పుడే ఫ్లవర్ వస్తుంది. ఇది బీర, ఇది కూడా బీరకాయ.
లెమన్ లెమన్
చూసారు కదా జాంకాయ మన చెట్టుదే, చిలక కూడా తినేసింది. ఇంకో జాంకాయ అయితే మొత్తం తినేసింది. చాలా తియ్యగా ఉంటుంది జాంకాయ.
ఇది తెగిపోయింది అనవసరంగా, ఇది పనికిరాదు.
చూసారు కదా, ఇవి నిమ్మకాయలు ఎంతెంత ఉన్నాయి చూసారా.
గజ నిమ్మకాయలు అంటారు.
గజ్జి నిమ్మకాయలు అంటారు కదా, బిగ్ బిగ్ లెమన్ అంటారు అవి.
ఇగో ఇటు ఉంటాయి చూడు. ఇగో చూడు, ఇటు చూడు, ఎల్లో కాయలు ఇటు ఉన్నాయి.
ఇదిగో చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో.
ఇగో ఇగో ఇటు చూడు.
ఫ్లవర్స్ చూపిద్దాం ముందు.
నిమ్మకాయలు
ఇవి ఎక్కడ ఉన్నాయి గజ్జి నిమ్మకాయలు ఇవన్నీ. ఇదిగో చూడండి, ఇది దెబ్బకాయమోనే లెమనే, చాలా పెద్దగా ఉన్నాయి కదా.
కాదు, లెమనే గజనిమ్మ.
చూసారు కదా గుత్తులు గుత్తులుగా కాయలు, కింద వరకు చెట్లు మొయ్యలేకపోతుంది. వావ్, సూపర్ ఉన్నాయి కాయలు పువ్వులు కూడా.
అది పప్పాయ. నీ వెనకాతలు ఇటు చూసే ఒకటి రెండు ఇవి చిక్కుడు కాయలు తీసుకే వెళ్ళేటప్పుడు.
నేను వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తాను లెమన్స్. పండువన్నీ నాకు వదిలేయి, పచ్చి మీరు ఉంచుకోండి. ఇదిగో పచ్చి కూడా తీసుకెళ్ళిపోతాను. నాకు నేను మొన్న దగ్గర దగ్గర రెండు నెలలు వాడుకున్నాను మీరు తెచ్చిన నిమ్మకాయలు.
అది దానిమ్మ.
తీస్తాను. ఇదిగో ముందు నిమ్మకాయ తిని, చాలా బాగున్నాయి నిమ్మకాయలు.
ఇచ్చేయండి.
చూసారు కదా అరటి చెట్లు కూడా. మేము అసలు ఏ కూరలు కొనుక్కోక్కర్లేదు, ఇంట్లోనే వేసేసుకుంటాము ఇలాగా. ఇది దానిమ్మ.
దానిమ్మ.
ఇగో చూసారు కదా, ఇది దానిమ్మ చెట్టు.
ఇవి బెండ,
ఇగో ఇది దానిమ్మ, దానిమ్మ చెట్లు.
ఇది బ్రొకోలీ.
ఏది?
అవి బ్రొకోలీ.
ఇది బ్రొకోలీ.
అది కాదు బెండది, అది బ్రొకోలీ.
ఇది బెండకాయ. ఇది బెండ, లేడీస్ ఫింగర్ ఇది.
కాయలు ఏవో తిన్నాయి,
ఇది బ్రొకోలీ. చూసారు కదా, ఇంకా ఇప్పుడిప్పుడే వేశారు, ఇంకొస్తాయి.
వస్తాయి.
నెక్స్ట్ వచ్చాక మళ్ళీ పెడతాను. ఇదంతా బ్రొకోలీ. చూసారు కదా, ఇవన్నీ బ్రొకోలీనే. ఇది మటుకు లేడీస్ ఫింగర్. ఇవన్నీ లేడీస్ ఫింగరే. ఇదిగో చివరి వరకు ఉన్నాయి చూడండి.
చెప్తున్నాను కదా, నా పంటలు పుష్పాలకే పుట్టాడు.
ఇది జామ.
అక్కడ ఉన్నాయి చూడండి, ఆ కొమ్మలు ఉన్నాయి కాయలు, గిన్నె మీద ఉన్నాయి.
ఇదంతా జామ చెట్టు. ఇదిగో చూసారు కదా, మా చెట్టు జామకాయ భలేగా ఉంది కదా, సూపర్. ఇదిగో ఇది పెద్ద జామ చెట్టు. ఇంకా పెద్ద పెద్ద జామకాయ చెట్లు ఉన్నాయి. తుఫానికి పడిపోయి మొత్తం జామ చెట్లన్నీ. ఇదిగో ఇక్కడ రెండు కాయలు దోరకాయలు ఉన్నాయి జామ.
ఎక్కడ
అదిగో అది అది కూడా దోరే. అదిగో అదిగో పైన దోరగా ఉంది.
చంటి ఇక్కడ ఉన్నాయి రా పండు.
ఆ మూడు కాయలు ఉన్నాయి దోరకాయలు.
పెద్ద కాయలు ఇక్కడ ఉన్నాయి, మూడు కాయలు ఉన్నాయి,
ఆహా, మూడు కాయలు దోరవే ఉన్నాయి ఇక్కడ.
మూడు కాయలు పెద్దవి నాకు అసలు.
అరటి మొక్కలు తిని చూసారు కదా, అరటి మొక్కలు ఇప్పుడే వేస్తున్నారు.
ఇవి పొట్టరి పొట్టిగా ఉంటాయి
ఇది అరటి చెట్టు, అరటికాయ చెట్టు. ఇది పండు కాదు, ఇది కాయ కాయ చెట్టు.
కాయలు. ఇవి పళ్ళు కానీ పొట్టిగా ఉంటుంది, ఇంకా పెద్దది అవ్వదు.
ఇది పళ్ళు. ఆహా, ఇది హైబ్రిడ్ అయితే.
పొట్టరి అగో పైన రా.
ఇది పొట్టు అరటి. ఇది అరటి చెట్లు ఇవన్నీ కూడా. అవి చూసారు కదా, మేము గోంగూర అస్సలు కొనుక్కోకలేదు.
అదే పండిపోయింది రా, ఇంక అందుకని
మనకి మాకు చెన్నైలో అయితే గోంగూర ఒక కట్ట డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కుంటాను నేను. సెవెంటీ రూపీస్ ఒక కట్ట.
ఏ కోసేస్తా రేపు.
చూసారు కదా, ఇదంతా గోంగూర.
అది
అదిగో ఇక్కడ అసలు గోంగూరే కోసుకో కొనుక్కోకలేదు.
రే రోడ్డు బాగాలేదు చిన్ను, రోడ్డు బాగాలేదు.
అదిగో పెద్ద చెట్టు. గో ఏ రోడ్డు మీద కలకండి గోంగూర. అవన్నీ గోంగూర విత్తనాలు కదా అవి.
విత్తనాలు ఏవి విత్తనాలు?
అవే అవి గోంగూర కాయలు. వాటితో పచ్చడి చేస్తున్నారు, ఎంత బాగా ఉంటుందో గోంగూర కాయలు.
అవును, చాలా బాగుంటుంది. వెంకటమ్మ గారు చేస్తారు.
బాగుంటుందట. ఇది తోటకూర
ఆ తోటకూర, ఇది గోంగూర, ఇది పనస, ఇది పనస.
చూసారు కదా, ఇది తోటకూర. ఇది పనస చెట్టు, జాక్ ఫ్రూట్ సూపర్.
గోంగూర కొయ్యాలి.
ఇదిగో ఫ్లవర్ కూడా వస్తుంది ఇప్పుడే జాక్ ఫ్రూట్.
ఇది టమాటా
అయితే నెక్స్ట్ ఇయర్ జాక్ ఫ్రూట్స్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవడమే.
పట్టుకెళ్ళిపో. ఇదిగో
ఇవన్నీ టమాటా అండి. చూసారు కదా, ఇవన్నీ టమాటా మొక్కలు. ఇంకా నెక్స్ట్ ఇయర్ టమాటాలు సూపర్. నెక్స్ట్ ఇయర్ కాదు, ఇంకా టూ మంత్స్లో వచ్చేస్తుందేమో కదా.
వన్ మంత్లో వచ్చేస్తుంది.
మనిషి మొక్క తీయలేదు.
తీసింది. ఇవన్నీ మిరప
ఇవన్నీ మిరప చెట్లు, చిల్లీ, గ్రీన్ చిల్లీ మొక్కలు.
మొక్కలు.
మా అక్కగారి ఇంట్లో మా అక్కే పండిస్తుందండి అవి.
ఇదంతా మా బావగారు పండిస్తారండి, మా అక్క కాదు. మా బావగారు అన్నీ అసలు ఇంట్లోనే కాలీఫ్లవర్ క్యాబేజీతో సహా ఇంట్లోనే మావి.
ఆయన పెద్ద రైతు బిడ్డ. అదే ఆయన పెద్ద రైతు బిడ్డ.
ఇదిగో అదంతా ఏం చూస్తారు, ఇది చూడండి సపోటా చెట్టు చూసారు కదా, మొత్తం సపోటాలు.
అగ పైకి చూ పైకి చూపించు ఎక్కువ.
వావ్ సూపర్ ఉన్నాయి. వావ్ చూడండి ఇవన్నీ సపోటాలు చూసారు కదా, పెద్ద చెట్టు మాది సపోటా చెట్టు, మొత్తం సపోటాలతో ఉంది.
అక్కడే ఉన్నారు కూర్చుని మరి.
ఇగో చూసారు కదా, ఇవన్నీ వంగ చెట్లు, వంకాయ బ్రింజల్.
వంగ మొక్కలు,
ఈ తెల్ల వంకాయ, అది నల్ల వంకాయ.
అదే తెల్ల తెల్ల వంకాయలు.
ఇవి తెల్లది, తెల్ల వైట్ వంకాయలు ఉంటాయి కదా అవి బ్రింజల్స్.
అవి నీరు వంకాయ,
ఇవి వైలెట్ కలర్ బ్రింజల్స్ చూసారు కదా, ఇవన్నీ బ్రింజల్ మొక్కలే.
నీరు నీరు నీరు.
ఇంకేం కావాలండి, ఇంత చక్కగా ఇలా మొక్కలు వేసుకుంటే చాలు, బోల్డ్ కాయలు పండించుకోవచ్చు.
ఇదిగో
అవన్నీ చెప్పాను కదా, చిల్లీ, గ్రీన్ చిల్లీ. అదిగో సపోటా చెట్టు, మొత్తం సపోటా పళ్ళతో ఉంది. అదిగో అది అక్కడ పనస, అలాగే అరటి, ఇవన్నీ అరటి మొక్కలు. అదిగో అది లెమన్ గజ్జి నిమ్మకాయ చూపించాను కదా. అలాగే అదిగో అక్కడ దానిమ్మ చెట్టు చివరి ఉంది.
ఇదిగో జీడిపప్పు, ఇది జీడిమాకు.
ఇవన్నీ వంగ చెట్టు చూసారు కదా. నందివర్ధనం చెట్టు,
ఇది ఏదో జాంకాయ.
నందివర్ధనం చెట్టు. ఇదిగో జాంకాయ, అదిగో ఇంకో జాంకాయ అక్కడ ఉంది. ఇది ఇంకో చెట్టు చూసారు కదా, జామ చెట్లు, జామ చెట్లు అదిగో పైన, అదిగో పైన పైన అదిగో అదిగో.
ఏది ఏది అదా, అది ఇంకా పండాలి.
లేదు లేదు పండిపోయింది.
లేదు, ఓ పక్కనంతా నల్లగా. అదే ఇది ఇలా రాదు.
ఇదిగో చూసారా, ఇదొక జామ చెట్టు. ఇదిగో ఇక్కడ రెండు కాయలు కనిపిస్తున్నాయి. జామ చెట్లకు అస్సలు కొదవే లేదు. మామిడి చెట్లు, ఇదిగో ఇది మామిడి చెట్లు.
దా ఇలా రా.
మేము ఆవకాయకి వాటికి కూడా మా ఇంట్లోవేనండి, పళ్ళు మా ఇంట్లోవే. అసలు మామిడి చెట్లు మామిడికాయలు కొనుక్కోకర్లేదు.
అది బంగినపల్లి.
అలాగే ఇదిగో బొబ్బాసి పప్పాయ, పప్పాయ కూడా అదిగో చూసారు కదా, కింద కాయలు కనిపిస్తున్నాయి పప్పాయ.
అగో అది బంగినపల్లి చెట్టు.
ఇదిగో
ఇది బంగినపల్లి.
ఏది, ఇది బంగిన బంగిన పిల్లు అంట.
ఈ చెట్టు బంగినపల్లి
సూపర్ ఉంటుంది, ఇది పెద్ద కాయ ఉంటుంది.
పండు, ఓన్లీ పండు.
మేము అసలు ఆవకాయ అది కూడా ఇంట్లో వాటితోటేనండి.
ఇది ఇలా రా చూపిస్తారా?
ఇది నందివర్ధనం ములగ చెట్టు ఉంది కదా, అది అది ములగ చెట్టే కదా.
ఇలా ఇలా రా, ఇలా రా.
ఇది సోనరాక,
ఇది చూసారు కదా, ఇది సువర్ణరేఖ. ఇప్పుడే పువ్వు పువ్వు వస్తుంది. అదిగో పూత వచ్చేసింది.
ఇదే ఆవకాయ పెడతాం.
ఇది ఆవకాయ పెడతామండి సువర్ణరేఖ.
ఇది మామూలు నిమ్మకాయలు, బుజ్జి నిమ్మకాయలు చెట్టు
ఇదిగో ఇది మామూలు నిమ్మకాయ చెట్టు. ఇందాక చూసింది మన గజ్జి నిమ్మకాయ. ఇది మామూలు నిమ్మకాయ చెట్టు. నిమ్మకాయలు లేవా ఇంకా?
ఉంటాయి, ఉన్నాయి
ఉంటే తీద్దాం దగ్గర నుంచి.
ఉంటాయి, చిన్న నిమ్మకాయలు ఉంటాయి, లేకపోవడం ఇదిగో
పువ్వు ఉంది,
ముళ్ళు ఉంటాయి దానికి, ముళ్ళు ఉండవు. ఇదిగో కనిపించిందాక,
అదిగో నిమ్మకాయ చూసారు కదా. ఇది మామూలు నిమ్మకాయ చెట్టు, మన మన మామూలు నిమ్మకాయ.
ఇదిగో అక్కడికి వెళ్ళి అక్కడ ఉంటాయి బుజ్జి బుజ్జి నిమ్మకాయలు.
అదిగో అక్కడ అంతా ఉన్నాయి చూడండి. ఇదిగో అక్కడ ఉన్నాయి నిమ్మకాయ.
పువ్వు వచ్చింది, ఇంకొస్తాయి మళ్ళీ.
అదిగో
ఇది జీడి మామిడి, జీడిపప్పు.
ఇదిగో ఇది ములగ చెట్టు. ములగకాయలు కూడా మావి అసలు పెళ్ళిళ్ళకు కూడా తీసుకుని వెళ్ళిపోతారు కోసుకుని మా ఇంట్లోంచి ములగ చెట్లు.
అగో అక్కడ ఉన్నాయి. ఓయ్ సిరి సిరి, అగో ములక్కాయలు అక్కడ ఉన్నాయి.
ఇది చూసారు కదా, ఇది జీడి మామిడి చెట్టు. అదిగో ములగ, ఇంకో ములగ చెట్టు. అదిగో అక్కడ ములక్కాయలు కూడా ఉన్నాయి చూసారా.
ఇంకో అక్కడ పెద్ద చెట్టు ఇంకోటి చూపిస్తా. ములక్కాయలు
ఇదిగో ఇదంతా జీడి మామిడి చెట్టు. జీడి మామిడి పళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడేనా?
వస్తున్నాయి, ఇగో ఇంకొస్తాయి.
ఇదే ఫస్ట్ టైం కదా?
మామిడి జీడి మామిడి కలిసి వస్తాయి.
ఆహా, ఇదే ఫస్ట్ టైమా మనకు రావడం? ఇదివరకు వచ్చాయా?
లేదు మనకి పప్పు నాలుగు సంవత్సరాలు బట్టి పప్పులేం కొనలేదు మన ఇంట్లో.
అవునా? ఆహా,
జీడిపళ్ళు
ఇదిగో జీడి మామిడి చెట్టు చూసారు కదా, ఇప్పుడే వస్తున్నాయి పూతలు.
ఇంకో పోతాం
కరివేపాకు కూడా చూద్దాం, ఉంటే నేను తీసుకెళ్తాను. ఇది చూసారు కదండి, ఇదంతా జీడి మామిడి చెట్టు. జీడిపప్పు కూడా మేము కొనుక్కోకర్లేదు, ఇంట్లోదే. ఇదిగో జీడి మామిడి పళ్ళు మరి ఇది చేస్తున్నారా పులుసు?
పెడతాను, నాన్నకి పెడతాను.
అదే అదే జీడి మామిడి చెట్టు ఉందని నేను ఇప్పుడే చూస్తున్నా. నేను ఎప్పుడు వచ్చినా ఇటు చూడలేను కదా. ఇదిగో నందివర్ధనం చెట్టు ఇదంతా.
ఇవన్నీ ములగ
అది జామ. ఇదంతా మాదేనండి స్థలం మొత్తం, ఇదంతా మాదే స్థలం. చూసారు కదా.
నాలుగు కొమ్మలు విరిచి వేసారు.
ఇదిగో ఇది కూడా ఇంకో ములగ చెట్టు నరికేశారు ఇంకా. ఇదిగో ఇంకా ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. మొత్తం చెట్టు కొట్టేశాక కూడా అదిగో రెండు కాయలు కనిపిస్తున్నాయి కదా, కాడలు ఉన్నాయి ఇక్కడ.
కాడలు అక్కడ చూడు, కాళ్ళని మొత్తం లాగేసినట్టున్నారు బాగా.
ఏ ఇంకేముంది ఇక్కడ ములగ చెట్లు. అదిగో ఇంకా చిన్న చిన్న ములగ చెట్లు కూడా వేసారు.
ఇవన్నీ ములగ.
ఇదంతా ములగే.
అగో చిన్న చెట్టు చూడు ఎలా వచ్చిందో పువ్వు,
అదిగో చిన్న పువ్వు వచ్చిందిగా. ఇదిగో చిన్న చిన్న చెట్లకే పువ్వులు వస్తున్నాయి. బావి మా నుయ్య బెల్ల అంటారు కదా, ఇదిగో. అలాగే ఇదిగో ఇక్కడ ఒక బోరు మొక్కలు. ఇది ఇంగ్లీష్ బచ్చలి, సిలోన్ బచ్చలు అంటారు కదా, ఇంగ్లీష్ బచ్చలి.
సిలోన్ బచ్చ
ఇదిగో ఇది కూడా బాగుంటుందండి పప్పు వేసుకుంటే. ఇంగ్లీష్ బచ్చలి ఆరోగ్యానికి కూడా మంచిది.
ఇక్కడ గ్రీన్గా ఇక్కడ
నేను ఇవి విత్తనాలు తీసుకెళ్తాను అక్క, ఇవి ఇంట్లో కూడా వస్తుంది.
మా అమ్మ ఫోన్లో వేసుకుని వచ్చేస్తా.
నేను వేసుకునేదాన్ని విత్తనాలు పోయేవి.
ఇది మునగ చెట్టు. అది
అది ఒక కొమ్మైనా తీసుకెళ్తే వచ్చేస్తుంది, కొమ్మ వేసినా వచ్చేస్తుంది.
ముదరకొమ్మడు తీసినా తీసుకెళ్ళినా వచ్చేస్తుంది.
ఇగో చూసారు కదా ములక్కాడలు, ఎండిపోయిన ములక్కాడలు. అసలు మేము అగో కొన్ని ఎండిపోయినవి ఉన్నాయి, అవి విత్తనాలకి నొప్పేస్తాయి.
ఎండిపోయినవి కాదు, పచ్చివే, గ్రీన్గా ఉన్నాయి, పెద్దవి అవుతాయి, విత్తనాలకు ఉన్నాయి.
అగో చూసారు కదా, మంచివి కూడా ఉన్నాయి, మామూలు కూడా. అసలు ములక్కాళ్ళు అవి కొనుక్కోకర్లేదు. జీడి మామిడి చెట్టు.
ఇదిగో కరివేపాకు తీసి
నువ్వు తీయలేదా? అన్ని పాత పద్ధతిలో నూతిలో నీళ్ళు తోడి పండిస్తున్నారని నేను చెప్పు.
ఏది కరివేపాకు? ఏది కరివేపాకు?
అగ్గో ఇలా రా.
జూమ్ చేసేస్తా. చూసారు కదా, ఇవంతా కరివేపాకు. ఇదిగో
పండు ఇక్కడ ఉన్నాయిరా.
ఇంకా పండలేదు చూసాను.
ఇవన్నీ కరివేపాకేనండి మొత్తం కరివేపాకు.
ఆపది పండింది, అక్కడ రెండు కాయలు పండిపోయి.
మల్లి మొక్కలు కూడా ఇక్కడే ఉంటాయి.
ఎన్ని
ఆగు
ఖాళీగా
ఇగో కిందంతా మల్లి మొక్క.
ఆగు.
పప్పాయ
కుదిరి ఇరిగిపోయి మళ్ళీ వచ్చింది.
ఇగో చిన్న కిందకే వచ్చేసింది పప్పాయ. చూసారు కదా, పై వరకు ఉన్నాయి పప్పాయ, కొమ్మ కొమ్మకి వచ్చేసాయి కాయలు. ఇదిగో ఇవన్నీ మా బావగారు పండిస్తారండి. ఆయనకి గార్డెన్ అంటే చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. ఏదైనా మేము కూరలు, ఉల్లిపాయలు, ఆనియన్స్ కూడా పండిస్తారు. పొటాటో తప్పించి మిగిలినవన్నీ కొత్తిమీరతో సహా వేస్తారు ఇంట్లో. చిల్లీస్ అన్నీ చూసారు కదా. చెట్టు మామిడి చెట్లకు అసలు ఇల్లంతా మామిడి చెట్లే మాకు. రేగిపళ్ళు చెట్లు కూడా ఉన్నాయి. చూసారు కదా, ఇదంతా తులసి. తులసి కూడా వనం మాకు. తులసి పూజలకి వాటికి కూడా ఇక్కడే ఇంట్లోదే తులసి కొనుక్కోకర్లేదు అసలు. ఇంకా ఇవంతా తులసి, ఎక్కడ పడితే అక్కడే తులసి ఉంది మాకు. చూసారు కదా, lemons, big lemon, big lemon tree. అంతా చూస్తే మీకు తెలుస్తుంది బిగ్ లెమన్స్. చూడండి, ఇప్పుడే ఇంకా ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి, మళ్ళీ పూత అంతా. ఇదిగో జామ చెట్టు, మ్యాంగో చెట్స్, ఇవన్నీ క్యాబేజ్, వా బ్రొకోలీ. ఇదిగో ఇది ఇది ఏదో చెప్పారే, సపోటా. ఇది షుగర్ ప్లాంట్. చూసారు కదా, జాంకాయలు, మ్యాంగోస్, మంచి మ్యాంగో ఏదో ఆల్ఫన్జానా ఏదో చెప్పారు, మ్యాంగోస్. ఇదిగో మల్లి మొక్క.
చూసారు కదా, ఇదంతా ఇది మల్లి మొక్క. ఇలా చాలా ఉన్నాయి మల్లి మొక్కలు. అసలు ఏకం ఎన్ని మూరలో దండలు వస్తాయి ఎప్పుడు. ఇదిగో బెటిల్, చాలా మొక్కలు ఉండేవి, అన్నీ కోయించేసారు ఈ మధ్య. చూసారు కదా, ఇది మా అక్క వాళ్ళ హౌస్. ఇదిగో జాంకాయలు, ఇదంతా మా మా స్థలమేనండి. మొత్తం చుట్టుపక్కల అంతా కూడా మా స్థలం. ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు వేసుకోవచ్చు. ఇదిగో అది మా అమ్మగారి హౌస్. భోగి మంటలు వేసుకుంటున్నారు అక్కడ కూర్చుని. ఇదంతా మా అమ్మగారి హౌస్, ఇదంతా మా అక్క వాళ్ళ హౌస్, పక్క పక్కనే ఇద్దరిది. ఇదంతా మా గార్డెన్.